Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో Preeti zoin mixie review చూపిస్తున్నా అండి. ఇది నేను కొత్తగా తీసుకున్నాను. నాకు ఇది ఐదు వేల ఐదు వందల వరకు పడింది. ఇందులో food processor కోసమే ఇది తీసుకున్నా అండి. మామూలుగా మిక్సీ కూడా food processor అటాచ్ చేయొచ్చు. అది రెండు వేలు దాకా ఉందండి. కానీ నాకు కొత్త మిక్సీ అవసరమయ్యి నేను food processor ఉన్న ఇది తీసుకున్నాను. ఇది సెవెన్ ఫిఫ్టీ వాట్దండి. నేను వాడిన పాతది కూడా సెవెన్ ఫిఫ్టీదే. నాకు అది సరిపోతుంది అని చెప్పి ఇదే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ ఎలా ఉందో చూద్దాము. ఈ మిక్సీకి గ్రిప్ కూడా బాగుందండి. చూసారు కదా, ఈ బ్లాక్ కలర్వి నేల మీద ఆనిస్తే అతుక్కుంటున్నాయి. తర్వాత ఇక్కడ ఓవర్లోడ్ అయితే పవర్ బటన్ కూడా ఉందండి. దీనికి మూడు మిక్సీ జార్లు వచ్చాయండి. ఇది బాగా చిన్నది, అలాగే పౌడర్లన్నీ ఆడుతుంది. ఈ క్వాంటిటీతో పౌడర్లన్నీ ఆడుతుంది ఇది. తర్వాత ఇది కొంచెం పెద్దది, పచ్చళ్ళు అన్నీ చేసుకోవచ్చు. తర్వాత మరి కాస్త పెద్దది వచ్చింది. ఇందులో ఇడ్లీ పిండి, దోశల పిండి, అలాగే మీగడ ఆడుకోవచ్చండి. తర్వాత food processor, దీనికోసమే మిక్సీ జార్ తీసుకున్నా అండి. ఇప్పుడు ఇందులో ఏమేమి ఉంది, ఎలా వాడుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ పార్ట్స్ని మాత్రమే చూపిస్తూ ఏది ఎలా ఫిట్ చేసుకోవాలి, ఎలా ఉపయోగపడుతుంది చూపిస్తున్నాను. అలా కాకుండా మీకు డెమో కావాలి అంటే కామెంట్ చేయండి. ఈసారి రెసిపీస్ చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ప్రతిదీ దేనికది వచ్చేస్తుందండి. ఈ కింద చూపిస్తున్న మోటార్ మాత్రం ఎప్పుడూ తడవకూడదు. మిగతావన్నీ మామూలుగా వాష్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చపాతీ పిండికి ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ ఒక మెజరింగ్ కప్ వచ్చింది. ఆ మెజరింగ్ కప్పుకి చపాతీ పిండి తీసుకుంటే ఇక్కడ ఒక లైన్ ఉంది చూసారా, అక్కడ వరకు వాటర్ని తీసుకోవాలి. మీరు ఆయిల్ వేసుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఉత్తి సాల్ట్ ఒకటి వేసుకుని మనం చపాతీ పిండి తయారు చేసుకోవచ్చు. తర్వాత చూపించేది ఉల్లిపాయలు, టమాటాలు, బంగాళదుంపలు అన్నీ తరుక్కునేదండి. సన్నగా గ్రైండ్ చేస్తుంది. తర్వాత ఇందులో కోరుకోవడానికి అలాగే స్లైసెస్కి రెండు బ్లేడ్స్ ఇచ్చాడండి. అది కూడా ఎలా ఫిట్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నేను యూస్ చేద్దాము అన్నప్పుడు ఏది ఎలా ఫిక్స్ చేసుకోవాలో అర్థం కాలేదండి. అందుకే ఉపయోగపడుతుంది అని వీడియో చేస్తున్నాను. చూసారు కదా, దీన్ని ఈ విధంగా ఫిక్స్ చేసుకోవాలి, అప్పుడు ఫిట్ అవుతుంది. మీరు ఇంతవరకు ఇది చూస్తున్నారు అంటే మీరు ఆల్రెడీ దీన్ని కొనే ఉంటారు. ఒకసారి పాస్ చేసి స్లో మోషన్లో చూడండి, ఎలా ఫిట్ చేయాలో అర్థమవుతుంది. తర్వాత నేను ఇక్కడ జ్యూసర్ అటాచ్మెంట్ అని చూపిస్తున్నాను. దీంట్లో కమలా పండ్లు, బత్తాయి పళ్ళు జ్యూస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా అటాచ్ చేసుకుని మిక్సీ ఆన్ చేసుకుని ఒకటి రెండు స్పీడ్లో తిప్పితే అన్నీ వర్క్ అవుతాయండి. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా మూత ఒకటి వచ్చింది, ఇది ఈ జార్కి ఫిట్ అవుతుందండి. తర్వాత నేను ఇక్కడ మాన్యువల్ని చూపిస్తున్నాను. ఏది ఎలా వాడుకోవాలో చాలా క్లియర్గా చూపించాడండి. అలాగే ఎలా వాష్ చేసుకోవాలి, ఏ పార్ట్స్ ఎలా యూస్ చేయాలి అంతా ఇందులో ఉంటుంది. నాకైతే ఈ మిక్సీ యూస్ఫుల్ అనిపించిందండి. మీరు కూడా మిక్సీ తీసుకోవాలి అనుకుంటే ఇది ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.